Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పార్వతీ విషయంలో అయితే పాప నాకే సొంతమైపోతుందని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక సరయు మనీషాలైతే ఒకరికొకరు ముఖం చూసుకుంటూ మిత్ర జీవితంలో లక్కీ అనే పాపకి ఇక ఈ రోజుతో తెర పడిపోతుంది, జడ్జి గారు తీర్పు మనకి అనుకూలంగా ఇస్తున్నారు, ఇక మిత్ర జీవితంలో ఆటోమేటిక్గా లక్ష్మి కూడా దూరం అయిపోతుంది, ఎన్నాళ్ళకి నేను వేసిన ప్లాన్ సక్సెస్ అయ్యిందా ఆంటీ అని చెప్పేసి మనీషా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇలా అందరూ కూడా లక్కీని పార్వతీకి అప్పచెప్పేస్తున్నారు అన్న తీర్పు ఇస్తున్న సమయంలో చివరి క్షణంలో ఊహించని సంఘటన అయితే జరుగుతుంది. ఆ సంఘటనతో దెబ్బకు మనీషా, దేవయాని, సరయు అయితే మన పరిస్థితి ఏంటి, ఇప్పుడు జైల్లో కూర్చొని చిప్పకూడు తినడమా, చివరాఖరికి మనం సాధించింది ఇదా అని చెప్పేసేసి ఒకరిముఖరు ఒకరు చూసుకుంటూ ఒకటే కంగారు పడిపోతూ గజగజ వణికిపోతూ ఉంటారు. మరి ఇంతకీ ఆ చివరి క్షణంలో ఎటువంటి సంఘటన జరిగింది, ఎటువంటి సాక్ష్యాలను లక్ష్మి తీసుకొని వచ్చింది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. పాపం అర్జున్ అయితే తన వైపు ఎన్ని సాక్ష్యాలను తీసుకుని రావాలో అంతే బలంగా వాదిస్తూ ఉంటాడు. చాణక్య కేసుని ఫ్రీగా వాదించడం లేదని, సరయు దగ్గర చాలా డబ్బులు తీసుకుంటున్నాడని ప్రూఫ్ని కూడా కోర్టుకైతే సబ్మిట్ చేస్తూ ఉంటాడు. బోన్లో నుంచున్న ఈ పార్వతి తన పేరు పార్వతినే కాదు దేవి, తినొక టైలరే కాదు your honour, తిను ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్. తన ఐడి కార్డు చూస్తేనే మనకు తన ప్రొఫెషనల్ ఏంటన్నది అర్థమవుతుంది. కానీ తను అబద్ధం చెప్పింది తను ఒక టైలర్ అని చెప్పేసేసి తన అకౌంట్లో సరయు 10 లక్షల రూపాయలు వేసింది. ఇక్కడ సరయు మిత్రకు బిజినెస్ కాంపిటేటర్. ఇక్కడ సరయు మిత్రను ఎలా అయితే పతనం చేయాలో, మిత్రను బిజినెస్లో ఎలా దెబ్బ కొట్టాలో తెలియక పర్సనల్ లైఫ్లో తాను పెంచుకుంటున్న కూతురు వైపు కనుక ఒక రాయేస్తే మిత్ర మైండ్ అంతా కూడా డైవర్షన్ అయిపోయి బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఆ స్థాయిని తను భర్తీ చేసుకుందామని చెప్పేసేసి సరయు ఇలా ఒక డూప్లికేట్ మదర్ని తీసుకొని వచ్చి తనకు అకౌంట్లో ఒక 10 లక్షలు ఇచ్చి పాప తల్లిగా నటించమని చెప్పింది your honour. ముమ్మాటికి ఇదంతా కూడా ఇదే జరుగుతుంది అని చెప్పేసేసి ఇక 10 లక్షలు సరయు వేసిన డాక్యుమెంట్స్, తను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని, తన అసలు పేరు పార్వతి కాదు అని, దేవి అని, ఇవన్నీ కూడా నిజాలు నిరూపించి ఇప్పటికైనా అర్థం చేసుకోండి your honour, ఈ తల్లి అసలు కన్న తల్లి కానే కాదు, పెద్ద మోసగత్తె, నటిస్తుంది, తన ప్రొఫెషనలే క్యారెక్టర్ ఆర్టిస్ట్. అందుకోసమే ఎక్కడా ఎవరికి అనుమానం రాకోకుండా పార్వతి కన్న తల్లిగా నటించేసినట్టు ఈ అలియాస్ దేవి అనే ఆవిడ మనందరినీ కూడా మైమర్పించేసింది అని చెప్పేసేసి ఇక మన లాయర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు అర్జున్. ఇదంతా కూడా నోట్ చేసుకుంటూ ఉంటారు. ఇక మన జడ్జి గారు అయితే ఇక చాణక్య అయితే అమ్మో నోట్ చేసేసుకుంటున్నారు, ఇక మొత్తానికి అయిపోయింది, దొరికిపోవడమే, ఇక ఇప్పటికిప్పుడు నేను ఢిల్లీకి ఫ్లైట్ వేసుకొని వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే పార్వతీకి సైగ చేస్తూ ఉంటారు. నువ్వేదో ఒకటి చెయ్యి, 10 లక్షలకు 25 లక్షలు ఇస్తాను, ఇంకా నీకు డబ్బు పెంచుతాను అని చెప్పేసేసి మనీష సైగ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి గట్టిగా, అవును నా పేరు పార్వతి కాదు, నా పేరు దేవినే, నేను టైలరింగ్ చేయటం లేదు, నిజంగానే క్యారెక్టర్ ఆర్టిస్ట్నే. అయితే ఇప్పుడు ఏమంటారు, పాప నా కూతురు కాదు అంటారా? నేనే ఒప్పుకుంటున్నాను, నా పేరు దేవి అని నేను నటిస్తాను అని చెప్పేసి. నా వృత్తిపరంగా నేను నటిస్తున్నానేమో, కానీ ఈ ప్రపంచంలో ఏ తల్లి తన బిడ్డ దగ్గర నటించలేదు your honour, నటించలేదు. నాకు నా కూతురు నాకు కావాలి, అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను. ఏ తల్లి బిడ్డల విషయంలో మోసం చేయదు your honour, ఏ తల్లి బిడ్డల విషయంలో నటించలేదు. అది పేగు బంధం, నిజమైన ప్రేమ అనేది మాత్రమే బయటకు వస్తుంది. ఇక ఇంకొకరైతే ఇంకొకరు ఎవరైనా కూడా నటించవచ్చు, కానీ బిడ్డ విషయంలో నేను ఎలా నటిస్తాను your honour అని చెప్పేసి అనగానే అప్పుడు అర్జున్ అంటూ ఉంటాడు, నువ్వు నటించడం లేదు కదా, మరి మిత్ర దగ్గరికి వచ్చినప్పుడు నీ పేరు దేవేరి అని ఎందుకు చెప్పలేదు? నువ్వు ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని ఎందుకు చెప్పలేదు? ఇదంతా ఏంటి? సరయుకి నీకు ఏమైనా బంధం ఉందా? సరయు నువ్వేమైనా ఫ్రెండ్సా? లేకపోతే నీ అత్త కూతురా, నీ పిన్ని కూతురా? ఎందుకని చెప్పేసి 10 లక్షల రూపాయలు అకౌంట్లోకి వచ్చాయి, మరి దీనిద్దరికి ఏంటి సంబంధం అని చెప్పేసి అనగానే, చూడండి సార్, సరయుకి మిత్ర సార్కి మధ్యలో ఏవేవో ఉండొచ్చు, అవన్నీ నాకు అనవసరం సార్. నాకు కావాల్సింది నా పేగు బంధం. నేను 9 నెలలు మోసిన నా బిడ్డ నాకు కావాలి. నా బిడ్డ విషయంలో నేను ఏమీ అబద్ధం చెప్పటం లేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను your honour, నేను ఇంత దాకా అబద్ధం చెప్పడానికి గల కారణం ఒకటి ఉంది. అది నా భర్త. నా భర్తకు కూతురు ఎక్కడ ఉంది ఏంటి అన్నది తెలీదు. ఇప్పుడు నా భర్త 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి నన్ను పట్టించుకోకుండా ఎక్కడో ఉన్నాడు. కానీ తనకు ఒక కూతురు ఉంది అని చెప్పేసేసి ఆ కూతురు మిత్రగారి దగ్గర నుంచి నేను తీసుకొని వెళ్ళిపోయానని తెలిస్తే ఇక తన కూతుర్ని తీసుకురావడానికైనా కూడా నా దగ్గరికి వస్తాడు. కూతుర్ని తీసుకొని తను ఒంటరిగా హ్యాపీగా బతుకుతాను, నా కూతురు నీ దగ్గర ఉండొద్దు అని తన తండ్రి అన్న అనవచ్చు. కాబట్టి నన్ను ప్రేమించి నన్ను పెళ్లి కాకుండా తల్లి చేసిన ఆ వ్యక్తి తనకు నేను వద్దు అనకపోయినప్పటికీ కూడా, భార్యగా నేను అవసరం లేకపోయినప్పటికీ కూడా తన రక్తం కాబట్టి తన కూతురు తనకు కావాలి అని తీసుకొని వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఈ తల్లి హృదయం ఎంత బాధపడుతుంది your honour. నేను బతుకుతున్నదే నా కడుపును పుట్టిన నా కూతురు గురించి. అందుకోసమే నేను మిత్రగారి దగ్గరకు వచ్చి నా బిడ్డను తీసుకొని వెళ్ళినట్టుగా ఎప్పటికీ కూడా ఆ మూర్ఖుడికి తెలియకోకూడదు. అలా తెలియకోకుండా ఉండాలి అంటే ముందు నా పేరు అబద్ధం చెప్పాలి. నేను ఎక్కడి నుంచి వచ్చాను అన్నది చెప్పినప్పటికీ కూడా నా వృత్తిని అబద్ధం చెప్పాలి. అప్పుడు పార్వతి అనే అమ్మాయి వచ్చింది, టైలరింగ్ చేస్తుందని అంటే నా కూతురు కాదనుకుంటాలే అని చెప్పేసేసి నా భర్తకు ఇక నా మీద నా బిడ్డ మీద కన్ను పడదు your honour, అందుకోసమే ఇదంతా చేశాను your honour. ఇప్పుడు అర్థమవుతుందా, నేను ఏ తప్పు చేసినా ఏ ఒప్పు చేసినా అది నా కూతురు లక్కీ కోసమే your honour, నా కూతురు లక్కీ కోసమే. ఇన్ని వేషాలు వేసినా ఎన్ని అబద్ధాలు ఆడినా చివరాఖరకు నా కూతురి నన్ను దూరం చెయ్యొద్దు your honour, నా కూతురు నన్ను దూరం చెయ్యొద్దు. తాళి కట్టి తాళి కట్టుకోకుండా తల్లిని చేసిన వాడు ఎక్కడ ఉన్నాడో తెలీదు, వాడు నన్ను మోసం చేశాడు. ఇంతకాలం బిడ్డ కోసమే బ్రతికాను your honour, ఇప్పుడు గనక నా బిడ్డ నాకు లేకపోతే నాకు ఈ జన్మే అనవసరం, నాకు ఈ జన్మే అవసరం లేదు, నేను అసలు తిరిగి ఇంటికి కూడా వెళ్ళను. ఇక ఎందుకు నా బిడ్డ నాకు దక్కనప్పుడు నాకు ఈ ప్రాణాలు కూడా ఎందుకు your honour, ఎందుకు? ఒక తల్లిగా ఒక భార్యగా ఓడిపోయాను, తల్లిగా కూడా గెలవలేకపోతే నాకు ఈ జన్మ ఎందుకు your honour అని చెప్పేసేసి పార్వతి తెగ బాగా నటించేస్తూ ఉంటుంది. ఏమో అనుకున్నాను మనీషా, పార్వతీకి మంచి అవార్డు ఇచ్చేయవచ్చు, అసలు మనకే నిజమన్నట్టు నమ్మించేస్తుంది అని అనగానే మరి ఏమనుకుంటున్నారా ఆంటీ అని అనగానే డబ్బు ఎంతైనా చేస్తుందిలే, ఇందాకటి దాకా అమ్మో నేనేమైపోతానో నన్ను అరెస్టు చేస్తారేమోనని వణికిపోయింది, నువ్వు 25 లక్షలు ఇస్తావని సైగ చేసావో లేదో ఇక వెంటనే చక్కగా వెళ్ళిపోయింది, మాట్లాడుతుంది అని చెప్పేసేసి దేవయాని మనీషా వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఆ చివరి క్షణంలో లాయర్ గారు పార్వతీ కన్నీళ్లను, పార్వతీ దేవి అలియాస్ దేవి చెప్పిన విషయాలను వీటన్నిటిని విన్న తర్వాత సాక్ష్యాధారాలు అన్నీ కూడా చూసిన తర్వాత లక్కీ అనే పాప కన్న తల్లి పార్వతీకి మాత్రమే సొంతమవుతుంది. ఆ తల్లి ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా బిడ్డను దక్కించుకోవటం కోసమే చేసింది, బిడ్డ మీద ప్రేమతో చేసింది తప్ప ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదు. కాబట్టి పార్వతీకి కూతుర్ని అప్పచెప్పాలి. మిత్రానందన్, మీ దగ్గర ఉన్న బిడ్డను కోర్టు సమక్షంలో పార్వతీకి ఇవ్వవలసిందిగా కోరుచుంటున్నాం అని చెప్పేసేసి స్టాంపు వేసి సంతకం చేస్తూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి your honour అని చెప్పేసి లక్ష్మీ లేవటంతో అబ్బా అని చెప్పేసి మనీష అనుకుంటూ ఉంటుంది. మీ దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా లక్ష్మి అని అనగానే అవును your honour, సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పేసి అనగానే అయితే వాటిని ఇప్పటిదాకా ఎందుకు ప్రవేశపెట్టండి అని చెప్పేసి అనగానే అలానే your honour తప్పకుండా ప్రవేశపెడతాను అని చెప్పేసేసి ఇక వెంటనే మన లక్ష్మి బయట ఉన్న పిల్లల్ని వివేక్ని తీసుకుని రమ్మని చెప్పేసి అంటుంది. ఇక బయట ఉన్న పిల్లలు వివేక్ పిల్లల్ని తీసుకుని వస్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఈ కొత్త పిల్లలు ఎవరు, ఈ బాబు పాప ఎవరు అని అనుకుంటూ ఉండగా మా అమ్మ ఏ తప్పు చేయలేదు your honour, మాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం, మా అమ్మని పోలీసులు అరెస్టు చేస్తున్నారని ఆ ఆంటీ చెప్పింది, మాకు ఫోన్ చేసి చెప్పింది, అందుకనే అమ్మని కాపాడుకుందామని వచ్చాము.
నాన్న కూడా వచ్చాడు, త్వరగా రా నాన్న అని చెప్పేసేసి, మా ఆవిడేదో చిన్న చిన్న వేషాలు వేసుకొని ఉంటుంది తప్ప ఎవరిని మోసం చేయదు సార్. మా ఆవిడ్ని పోలీసులు అరెస్టు చేసి జైల్లో వేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకని ఊరు దాటి మరీ ఇక్కడికి వచ్చాము. దయచేసి నా భార్యను అరెస్టు చేయొద్దు your honour. భార్య బిడ్డల్ని కలవాడిని, ఇక పిల్లలు అనాథలైపోతారు. నా బెల్లం తెలుసో తెలియక చిన్న చిన్న వేషాలు వేస్తుంది. దాని మూలన ఎవరికైనా నష్టం జరిగితే క్షమించండి your honour అని చెప్పేసేసి పిల్లలిద్దరు కూడా, అమ్మా అమ్మా నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారంట కదా, అయినా నువ్వెందుకమ్మా ఇక్కడున్నావు అని చెప్పేసి అటొక పిల్లలు ఇటొక పిల్లలు అంటూ ఉంటే పిల్లలిద్దరినీ కూడా కన్నీరు తుడిచి పార్వతి బిడ్డల్ని ఎత్తుకుంటూ, ఏడవద్దు, అమ్మకేమీ కాదు నాన్న, అమ్మకేమీ కాదు అని అనగానే ఒక్కసారిగా జడ్జి గారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఇప్పటిదాకా భర్త పెళ్లి చేసుకోకుండా మోసం చేశాడు, ఆ పాప నా కూతురే అన్నావు. ఇప్పుడు నీ భర్త నీకంటూ ఒక ఇద్దరు పిల్లలు రంగంలోకి దిగారు అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, లక్కీ తన కూతురు అయితేనే కదా your honour, తనకు పెళ్ళయింది, ఒక బాబు ఒక పాప కూడా ఉన్నారు, బతుకు తెరువు కోసం నటిస్తుంది. ఆ నటనలో భాగంగానే ఇప్పుడు మనందరికీ కూడా కన్నీళ్ళు తెప్పించి లక్కీ తన కూతురే అన్నట్టుగా బలంగా మనందరి దగ్గర వాదించింది. నిజం చెప్పాలి అంటే తన లైఫ్ ఇది your honour, ఇది తన జీవితం అని చెప్పేసి లక్ష్మి చూపించడంతో ఇక ఒక్కసారిగా ఇక బిడ్డను అన్యాయంగా నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావు, నీలాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అని అనగానే, సార్ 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 నన్ను క్షమించండి your honour, నేను ఇదంతా కూడా సరయూ మేడం డబ్బులు ఇస్తాను అంటేనే నటించాను. సరయూ మేడం 10 లక్షలు అకౌంట్కి ఇచ్చి మిత్రా సార్ పాపని నీ కూతురని చెప్పమని చెప్తేనే నేను నటించాను. నాకేమీ తెలియదు సార్, నన్ను వదిలేసేయండి, పిల్లలు మొహం చూసిన నన్ను వదిలిపెట్టండి, పిల్లలు అన్యాయం అయిపోతారు అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చాణక్య కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సరయుని అరెస్ట్ చేయండి అని చెప్పేసేసి ఇక మన పార్వతీకేమో 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసేసి పంపించేస్తారు. 1,00,000 రూపాయలు కట్టేసేసి ఇక అక్కడి నుంచి పార్వతి వెళ్ళిపోతుంది. సరయుని పోలీసులు ఒక వ్యక్తి మీద బిజినెస్ మీద నీకు తన లావాదేవీలు ఉంటే బిజినెస్లో పతనం చేయాలని చూసుకోకుండా పర్సనల్ లైఫ్కి వచ్చి తన జీవితంతో ఆడుకున్నందుక ఇక మన సరయుకి 11 రోజులు కఠిన కారాగార శిక్షణ అయితే విధించడం జరుగుతుంది. ఇక పాప మిత్ర వాళ్ళకే సొంతం అని చెప్పేసి అనటంతో పాపను మిత్ర లక్ష్మి వాళ్ళు హ్యాపీగా దగ్గరకు తీసుకొని హగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఆ ఆనందంలో లక్ష్మీనే వాళ్ళని ఐడి కార్డు దొరుకుతుంది కదా మన అర్జున్కి, ఆ ఐడి కార్డు ద్వారా ఆ మొబైల్ నెంబర్లో ఉన్న ఇక మొత్తానికి కూడా అక్కడ మొబైల్ నెంబరు ఉంటే ఆ మొబైల్ నెంబర్లో ద్వారా తన కాంటాక్ట్స్లో ఇంకెవరెవరితో ఎక్కువగా తన కాంటాక్ట్లో ఉందనగానే తన భర్త, సో తన భర్తకు కాల్ చేయంగానే నేను ఇక దేవి వాళ్ళ హస్బెండ్ని అని చెప్పటం, ఇక తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారని అవన్నీ కూడా తెలియటంతో కోర్టు 2 గంటల వైపు వాయిదా వేస్తారు కదా తీర్పుని. ఆ 2 గంటల సమయంలోనే ఇవన్నీ తెలుసుకొని వివేక్ ద్వారా అక్కడికి వెళ్ళి బిడ్డని అలానే తన భర్తని తీసుకుని రమ్మని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. ఈ రకంగా లక్ష్మి నిజాన్ని నిరూపించడంతో మిత్ర కూడా మనీషా, దేవయాని వారిని అందరూ కూడా చూస్తూ ఉండంగానే కోర్టులోనే లక్ష్మిని హక్ చేసుకొని thank you so much Lakshmi, thank you అని ఆనందంతో తెలియకోకుండానే I love you Lakshmi, I love you అని కూడా చెప్పేయటం జరుగుతుంది. మనీషా ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఒక పక్క చాణక్యకి డబ్బులు ఇవ్వాలి, మరో పక్క సరయుకి డబ్బులు ఇవ్వాలి. మన 10 లక్షల రూపాయలు వచ్చేసేసి అకౌంట్లో వేసేశారు. ఈ డబ్బులన్నీ భర్తీ చేయాలి అంటే మనీషా వల్ల కాదు. ఇక ఈ మనీషా డబ్బుల కోసం మళ్ళీ మన లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెండర్ పెట్టి అందులో ఎవరికీ తెలియకోకుండా అసలే తన దగ్గరున్న డబ్బులన్నీ అయిపోయినాయి అని చెప్పేసి కోటి రూపాయలకి టెండర్ పెట్టి ఎవరికీ తెలియకోకుండా కోటి రూపాయలను తీసుకోవటం జరుగుతుంది. మరి 2 రోజుల్లో కంపెనీ బాధ్యతలను మళ్ళీ నిర్వహించుకున్న మిత్రకు మనీషా అడ్డంగా దొరికిపోతే ఏం సమాధానం చెప్తుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.